హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం అయితే ఇప్పుడు ఫోర్ అవుతుంది. పిల్లలైతే ఇప్పుడే వచ్చారు. నేనైతే ఇంతకుముందు వచ్చిన షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా వచ్చి అక్కడ కిచెన్లో చూసేసరికి బల్లు ఉంది. బల్లు ఉండేసరికి నేనైతే ఏం తినలేదు. ఇంకా అప్పటి నుండి ఖాళీగానే కూర్చొని ఉన్నా. ఇంక ఇప్పుడైతే బయటకి అయితే వెళ్ళి జస్ట్ అయితే సమోసాలు తీసుకొస్తాడు. సమోసాలు అయితే తిని ఇంకా నేనైతే షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. చిన్నాడా పోనాడు ఫ్రెష్, నువ్వు పోతావా నేను పోతాడా? అండ్ వర్షం ఇది సడన్గా ఇంత స్టార్ట్ అయింది వర్షం. వర్షం అయితే ఒకటే తిప్పల స్టార్ట్ అవుతుంది. మ్యాట్ పొద్దున ఆరేసిన అదైతే పచ్చిగా అయిపోయింది ఒకటేసారి వర్షానికి. చూడండి వర్షం పడుతుంది. బ్యాగులు తీసుకొచ్చి ఇట్లా పడేస్తారు ఇక అంతే. టైం చూసారా, ఫోర్ అవుతుంది. ఇంకా ఆకలి వేస్తుంది. జస్ట్ ఏమో ఫ్రెష్ అవుతున్నాడు, ఇప్పుడే వచ్చాడు స్కూల్ కన్నుండి. అడగకుండా
ఒకటేనా?
వాడికి పెట్టి తినిపి అన్నం. అన్న చిన్నడికి తినిపిరా, సమోసా తింటా. చిన్న రారా,
నేనైతే తినిపియ
ఎందుకు తినిపియో?
తినిపియను
వాడు నీకు రోజు తినిపించచ్చు కానీ నువ్వు మాత్రం వాడికి తినిపియవు పాపం.
తినిపియద్దు.
అన్నం వద్దా? సమోసా తినేదా మరి? ఇట్రా, నేనైతే తింటున్నా సమోసా, ఆకలేస్తుంది.
తినేస్తున్నా కూర మీరు రాస్తూ తినేస్తా ఇద్దరే తినేస్తున్నా. మరి బాయ్ బాయ్ పోనీ సమోసా.
మొత్తం తినేస్తావా?
తినలేవా నువ్వు? అన్నం తినలే, అంతలో తినలే, కొంచెం తింటా
కూర కొంచెమే ఉంది.
చాలు, అంత తగినంత.
చిన్న తినిపిస్తుందా అన్నం?
పెరుగుంది కదా,
పెరుగా
నిన్నే చేసుకోవాలా? కూర ఉంచాలా?
వేసుకో.
కూర్చుని మాట్లాడితే ఎట్లా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే షాప్ నుంచి అయితే తొందరగా వచ్చింది మా పద్మ గారు. ఇవాళ అయితే మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నారు, చూస్తున్నారు కదా. టమాటాలు, పచ్చిమిరకాయలు, మునక్కాయలు అన్నీ అయితే కట్ చేసింది. అంతేనా?
ఇలా ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి చూడు ఒకసారి.
అదే చదువుతున్నా, ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేసింది, అందుకే చదువుతున్నా అన్నీ. పచ్చిమిరకాయలు కూడా రెండు కట్ చేసింది, ఎక్కువ కట్ చేయలేదు.
రెండే కట్ చేసి
వాషింగ్ మిషన్ అయితే బట్టలు అయితే వేసింది, చూస్తున్నారు కదా. వాషింగ్ మిషన్ రన్నింగ్లో పెట్టింది. ఏమా అట్ టైం చేసిద్దామంట, అంటే రోబోలాగా వర్క్. బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది, ఈ కట్ చేసింది, అన్నం అయితే అన్నం పెట్టేసింది, అన్ని వర్క్లు అయితే కంప్లీట్ చేస్తుంది. ఆ డస్ట్ కూడా తీస్తుంది చూడండి ఎంత ఫాస్ట్ ఉందో. వర్క్ అయితే మామూలు కాదు, స్పీడ్ చేసింది, అసలు ఆగదు వర్క్లో. స్లో చేస్తే నచ్చదు తనకి, నేనైతే స్లో చేస్తాను కొంచెం, తనకి స్లో నచ్చదు, స్పాట్ చేస్తుంది. ఇవాళ అయితే మా చిన్నోడికైతే కొంచెం అయితే ఫీవర్ వచ్చింది మధ్యాహ్నం. ఇప్పుడే వచ్చాడు, పడుకున్నాడు మావాడు.
ఇంకొంచెం తుడవాలి చారుకు.
ఏది అదా? వెజిటేబుల్ అయితే అన్ని కట్. ఫ్రెండ్స్ మావాడైతే చూస్తున్నాడు కదా, మా చిన్నోడు కొంచెం ఫీవర్ వచ్చింది, పడుకున్నాడు. ట్యూషన్ నుంచి తొందరగా వచ్చాడు. జశ్వంత్ అయితే రాలేదు, మా హేమంత్ అయితే వచ్చాడు. మధ్యాహ్నం టాబ్లెట్ వేసాము, తగ్గలేదు, ఇంకొకటి వేయాలి. ఇక తగ్గపోతే రేపైతే హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ అయితే వేయాలి. ఇవాళైతే ఏపీ లేదు, నేను డ్యూటీ నుంచి లేట్ వచ్చాను. వచ్చాక పడుకున్నాడు పాపం. ఇక ఇవాళ అయితే చూసి రేపైతే వేపిద్దామని ఆపాము. రేపైతే తీసుకెళ్తాము హాస్పిటల్కి. పొయ్యి మీద అయితే పెట్టేసింది, అన్నీ కట్ చేసింది చూస్తున్నారు కదా. ఈరోజు కూర అయితే రెడీ అవుతుంది, అన్నం అయితే అయిపోయింది, కూర అయితే అయితే ఇక తినేయాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ భోజనం చేస్తారా? ఇంకైతే మేమైతే భోజనం చేయలేదు. టైం అయితే ఎనిమిది కావాల్సింది.
జస్ట్ రాలేదండి చిన్నడా, ట్యూషన్ నుండి జస్ట్ రాలే.
వస్తాడు వస్తాడు, ఇంకా రాలే, టైం కాలే వాటికి, ఎయిట్ థర్టీకి కదా.